నిజాలు చెప్పండి, నిజం. మన పార్టీ.
బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నమస్కారం సార్, నేను వెల్డింగ్ పని చేస్తానండి.
ఏం చేస్తారు? వెల్డింగ్ పని. ఏది ఎలా ఉన్నాయి వర్కులు మరి?
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు లేవు సార్, మామూలు ఖాళీగా ఉంటున్నా. నాదేమో ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది, అరవై ఏడు నా వయసు, ఏదో బతుకుతున్నామండి. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు అంత బాగలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారిన తర్వాత నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నారు, దాంట్లోనే బతుకుతున్నాను. ప్రస్తుతం పని మటుకి ఏం లేదు. అది
మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో మీకు వర్క్లు ఎలా అనిపించినాయి అంటే మీకు తెలిసినంత వరకు మీరు వెల్డింగ్ ఫీల్డ్ లో ఉన్నా అన్నారు కాబట్టి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయంటారు గడిచిన ఐదు సంవత్సరాలు?
దానికన్నా ఘోరం సార్, దీనికన్నా. ప్రస్తుతం ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా పనులు స్టార్ట్ అవుతుంది, బాగానే ఉంది. అది నాకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. నేను నా ముసలిది ఇద్దరు ఉంటున్నాం,
అంటే ఇప్పుడు వచ్చే నాలుగు వేలతోటి సరిపోతుంది అంటారా మరి మీకు?
దాంట్లోనే గడుపుకుంటున్నా సార్.
ఏంది పెరిగిన ఆ రేట్లతోటి ప్రజలందరూ అల్లాడిపోతున్నారంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు కదా, మరి ఆ రేట్లు పెరిగిన దాని మీద సరిపోతున్నాయి అంటారా నాలుగేళ్ళు?
ఇప్పుడు ప్రస్తుతం రేట్లు తక్కువ ఉండేయండి. స్టోర్ బియ్యం వస్తాయి పదిహేను కిలోలు. అవి ఏదో బయట ఏమైనా ఉంటే కొద్ది గొప్ప ఏదో వర్క్ కూలీలాగా వెళ్ళి ఎప్పుడోసారి వారంలో రెండు మూడు సార్లు ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు సంపాదించుకుంటారు సార్. అది
మరి మీరు గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనకి ఈ ఐదు నెలల పరిపాలనకి మీరు గమనించిన తేడా ఏముందంటారు?
సార్ ఈ ప్రభుత్వమే బాగుందండి, ప్రస్తుతం ఈయనే ఉండాలని కోరుకుంటున్నాం.
అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పేదలందరూ నిరుపేదలయ్యారంటగా, వాళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాలు ఏమి అందట్లేదంటగా.
పిచ్చి మాటలండి, ఇదే బాగుంది. అది తెలియక మాటలు చెప్తాం కానీ ఇదే చాలా బాగుంది.
అయ్యో నేనుంటే కనుక బటన్లు నొక్కేవాడిని, ఈ పాటికి పేదలందరికీ డబ్బులు పడిపోయాయి, ఈ Chandrababu వచ్చి అసలు డబ్బులు వేయటం ఆపేశాడు అంటున్నారు మరి జగన్మోహన్ రెడ్డి.
అవన్నీ పిచ్చి మాటలు సార్. నమ్మ వాళ్ళ జనాలు అందరికీ తెలుసండి ఏది మంచిది ఏది చెడ్డది అనేది వాళ్ళకి అర్థం అవుతుంది. ఇది అది
వీళ్ళకి చేతకాక ఈవీఎంలతో గెలిచారనే మాట అంటున్నాడు కదా బాబాయ్. మరి
కాదండి, అది అనవసరం. ఇప్పుడే కదా ప్రభుత్వం వచ్చింది, చూడండి కొన్నాళ్ళు చూస్తే అర్థమైద్ది. ఆయన గారు ఐదు సంవత్సరాలు చేశారు, ఏముందండి పనులు లేక జనాలు చచ్చిపోయి భయంకరంగా తయారైంది. అది
అదేంది అప్పుడు అంతా సంతోషంగా ఉన్నారంటగా.
లేదండి, అది అనవసరం మాటలు సార్ అయ్యి. అది
ఇంకేం సంగతి మరి? ఇప్పుడు చూస్తే కనుక ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, మరి అసలుకి జనాలు తిరిగే పరిస్థితి లేకుండా ఉందంట, రోడ్ల మీద దాడులు పెరిగిపోయినాయి అంటున్నారు.
పిచ్చి మాటలండి, ఇవన్నీ పిచ్చి మాటలు, నమ్మదగ్గ మాటలు కావు. అది
మరి ఓవరాల్ గా ఏం చెబుతారు మరి ఐదు సంవత్సరాల్లో ఈ chandrababu naidu గారు ఏమైనా చేయగలరంటారా?
చేస్తారని ఒక ఉమ్మీద్ అంటారండి, తెలుగు తిన తెలియక అడుగుతాను, నమ్మకం ఉంది.
నమ్మకం.
అనుకుంటున్నాను నేను కూడా, అందరూ అదే అనుకోవాలి. అది ఛాన్స్ ఇవ్వాలి కండి. ఆయన గారికి ఐదు సంవత్సరాలు ఇచ్చారు, ఏం చేశారో జనాలకు అందరికీ తెలుసు.
అయ్యి బ్రహ్మాండమైన పరిపాలన చేశాడు అంటే
పిచ్చి మాటలు అండి అవన్నీ, పిచ్చి మాటలు అవన్నీ. కానీ ఇప్పుడు ఏం చేస్తారో అర్థమైద్ది. అది
ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని నాశనం చేస్తాడు chandrababu naidu, అదే నేనుంటే కనుక బంగారం లాగా ఉండేది ఇంకా రాష్ట్రం అంటున్నాడు కదా.
కాదండి, డెవలప్మెంట్ చేస్తారు. గతం పదిహేను సంవత్సరాల క్రితం Chandrababu నాయుడు చేశారు, బాగానే ఉంది, అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా అవకాశం ఇచ్చాము, ఈయన ఎలా చేస్తారనేది జనాలకి అర్థమైద్దండి.
సరే, పోయినసారి ఒకసారి అవకాశం ఇచ్చారు, మళ్ళీ ఎందుకు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డికి అవకాశం మీరు?
తప్పు చేస్తే ఎవరైనా తీసేస్తారండి. ఏ పార్టీ అయినా తప్పు చేస్తే జనాలు పిచ్చోళ్ళు కాదు, పక్కన పెట్టేస్తారు. అది అవకాశం ఇచ్చారు, బాగా చేస్తున్నారు, అది కోరుకునేది బాగా చేయాలని నేను కూడా కోరుకుంటున్నా సార్. అది
మరి ఇంకోసారి అవకాశం ఇస్తారా? రేపేదో జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ నేను తిరిగి వస్తా అంటున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తారా?
పోండి, ఈ గవర్నమెంట్ కరెక్ట్ చేస్తే మళ్ళీ ఈయనకే. అది దాని తగ్గట్టు తోడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆయన కూడా చేస్తారని అనుకుంటున్నా. అది
లేదు, మళ్ళీ నేనే వస్తాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అవన్నీ కాని పని అండి, పిచ్చి మాటలు అవన్నీ అవ్వని పని. అది ఉండదు, కాని పని.
తిరిగి వచ్చే పని లేదు అంటారు.
డెవలప్మెంట్ చేస్తున్నారండి. చదువుకున్న పిల్లలు డిగ్రీ చదువుకొని ఎక్కడెక్కడికో వెళ్ళి కూలి పనులు చేసుకుంటున్నారు సార్. మీకు తెలియంది ఏముంది? అలా ఉంది ఇప్పుడు. మా అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి డిగ్రీ హైదరాబాద్లో ఏదో పదిహేను వేలకి ఉద్యోగం చేసుకుంటున్నాడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి. ఎక్కడ ఉన్నాయండి ఉద్యోగాలు? డెవలప్మెంట్ ఎక్కడుంది సార్? డెవలప్మెంట్ ఉంటే అందరూ బాగుంటారు. అది
ఏందా బాబాయ్, ఆ దాదాపు మూడు లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాను నేను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఇవన్నీ నమ్మకం లేని మాటలు సార్.
సచివాలయం కానీ వాలంటీర్లు కానీ అన్నాడు.
అవన్నీ వాలంటీర్లు అవకాశం గురించి వాళ్ళని పెట్టుకున్నారు, అంతా వెళ్ళిపోయారు. ఇప్పుడు నడవట్లేదండి. ఆరు నెలలు ఏడు నెలల నుంచి వాలంటీర్లు అయిపోయినా గడుస్తూనే ఉంది కదా. అది
ఏది మరి ఇక్కడ ఇచ్చిన హామీలు అసలు నెరవేర్చాడు chandrababu naidu. మాట ఇవ్వటం తప్పితే మడం తిప్పేస్తాడు, సూపర్ సిక్స్ గా అసలు అమలు చేసే పరిస్థితే ఉండదు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అవన్నీ పిచ్చి మాటలు సార్. ఎన్ని మాటలైనా జనాలకి అర్థం అవుతుంది, ఏది మంచిది ఏది చెడ్డది అనేది వాళ్ళకు తెలుసు. దాంట్లో నేను ఒక్కడిని. అది మళ్ళీ చెప్పండి సార్.
సరే సరే, ఈ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఉద్యోగ కల్పన చేస్తాం అంటున్నారు, ఇస్తారంటారా నిజంగానే ఉద్యోగాలు?
తప్పనిసరి సరే చేస్తారండి. అవకాశం ఒక సంవత్సరమైనా గడువు ఇవ్వాలి కదా, ఇస్తే తెలిసిద్ది. చేయలేదనుకోండి ఈ గవర్నమెంట్ కూడా ఉండదు. అది
చేయకపోతే ఈ గవర్నమెంట్ కూడా ఉండదు అంటారు.
ఉండదు, తప్పనిసరి చేస్తేనే. ఇప్పుడు ఇంతకుముందు ఆయన రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున పింఛను పెంచారు, ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారు. ఏది మంచిది కనపడుతుంది కండి. అది
ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అంటున్నాడుగా మరి.
కాదు, ఇది మంచి ప్రభుత్వం. జనాల్లో నేను ఒక్కడిని, ఇది మంచి ప్రభుత్వము. అది.
ఓకే బాబాయ్.